ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి 51% ఫిట్మెంట్ ఇవ్వాల్సిందే. అవును, 51% ఫిట్మెంట్ ఉంటేనే సో ఉద్యోగ పెన్షనర్లు అయితే ఒప్పుకుంటారని చెప్పేసి ఉద్యోగులు అయితే తీర్మానించడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే 51% ఫిట్మెంట్తో PRC ప్రకటించాలి, టీఎన్జిఓ రాష్ట్ర కార్యవర్గం డిమాండ్. 1,00,000 మందితో 80వ ఆవిర్భావ సభ నిర్వహిస్తామని వెల్లడి. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు 2023 జూలై 1 నుంచి 51% ఫిట్మెంట్తో PRC అమలు చర్యలు తీసుకోవాలని టీఎన్జిఓ కార్యవర్గ సమావేశం అయితే నిర్ణయించింది. ఈ సంఘం కార్యవర్గంలో కార్యాలయంలో గురువారం సమావేశమైంది. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ ఈ విధంగా మనకి చైర్మన్ మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి ముజీబ్ తదితరులు మాట్లాడారు. పెండింగ్ సమస్యలు వెంటనే పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. త్వరలో 1,00,000 మంది ఉద్యోగులతో హైదరాబాద్లో టీఎన్జిఓ 80 సంవత్సరాల ఆవిర్భావ సభను అయితే నిర్వహిస్తామని చెప్పారు. సంఘం ఎప్పుడూ కూడా ప్రభుత్వంతో సఖ్యతగా ఉంటూనే పెండింగ్ సమస్యల పరిష్కారం పోరాటాలు చేసిందని, సో చేసేందుకు వెనకాడదని చెప్పి స్పష్టం చేశారు. ఈ సందర్భంగా పెండింగ్ డిఎల్ మంజూరు, సిపిఎస్ రద్దు తదితర డిమాండ్తో రాష్ట్ర కార్యవర్గం 8 తీర్మానాలు అయితే చేసింది. ఇవన్నీ కూడా సాధించుకునేందుకు సో రాష్ట్ర ప్రభుత్వానికి అయితే టైం అయితే ఇంకా ఇచ్చే టైం అయితే లేదని చెప్పేసి చెప్పిందనమాట. 1,00,000 మందితో మొత్తం వీరంతా కూడా సభ అంతా నిర్వహించబోతూ ఉన్నారన్నమాట పెండింగ్ బకాయిల కోసం. సో PRC ఖచ్చితంగా ఫిట్మెంట్ అనేది 51% ఉండాలని చెప్పేసి వీరు అంటున్నారు. సో ఇది మనకి వీరికి మద్దతుగా ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.